Hi friends, D Y F I ఆధ్వర్యంలో మే ఎనిమిదిన డిఎస్సి అభ్యర్థుల కొరకు, సో వారి కొరకు నిజంగా ఇక్కడ ప్రతి ఒక్కరూ ఆలోచన చేయండి. DYFI ఆధ్వర్యంలో మరియు అలాగే పీడిఎఫ్ మాజీ ఎమ్మెల్సీలు లక్ష్మణరావు గారు, ఐవి గారు అంటే మీ అందరికీ కూడా తెలుసు, అలాగే గోపిమూర్తి గారు పాల్గొంటున్నారు. ఎనిమిదవ తారీఖు ధర్నా చౌక్ అండి. నేను ఈ విషయం చాలామంది అభ్యర్థులకైతే కనుక వాట్సాప్లో వస్తూ ఉన్నాయి. నేను రా మన ఆధ్వర్యంలో ఉన్నటువంటి రామన్న గారికి నేను కాల్ చేసి కూడా మాట్లాడాం. ఎందుకంటే ప్రభుత్వానికి మనం రిక్వెస్ట్ చేస్తున్నాం, ఎనిమిదవ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కోచింగ్ సెంటర్సు అలాగే అన్ని జిల్లాలలో ఉన్నటువంటి DYFI యొక్క ఆధ్వర్యంలో ఉన్నటువంటి సో మన యొక్క మిత్రులందరూ వారి యొక్క ఫోన్ నంబర్లు కూడా ఇవ్వబడ్డాయండి. దయచేసి చాలామంది అభ్యర్థులైతే మీరు ఇంట్లో కూర్చుని ఆలోచన చేయకండి. ఎందుకంటే మనకి భారత రాజ్యాంగం అనేది నిరసన వ్యక్తం చెయ్యొచ్చు, సో ప్రభుత్వానికి మనం రిక్వెస్ట్ చెయ్యొచ్చు. నిరసన చెప్పకుండా కనీసం మనం ప్రభుత్వానికి తెలియపరచకుండా కొంత మధ్యలో అతీత శక్తులండి, అర్థమైందా? ఎన్ని చేస్తున్నా కానీ అది ప్రభుత్వం దృష్టికి వెళ్లకుండా కొన్ని అతీత శక్తులని ఉన్నాయి. ఆ అతీత శక్తులని ఏం చేస్తున్నాయంటే ప్రభుత్వం దృష్టిలోనికి వెళ్లకుండా వీళ్ళు అడ్డుకుంటూ ఉన్నారు. సో అందుకనే అభ్యర్థులకు ఉన్నటువంటి బాధ ఇప్పటి వరకు కూడా నాకు తెలిసి ప్రభుత్వం దృష్టికి సరైనటువంటి సక్రమంలో వెళ్ళ. సో రేపు ఎనిమిదవ తారీఖున ఎనిమిదవ తారీఖున విజయవాడలో ధర్నా చౌక్ అండి. విజయవాడలో ధర్నా చౌక్ అక్కడ జరుగుతున్నటువంటి మరి ఇక్కడ నిరసన ఆందోళన ఈ కార్యక్రమాలను చూసైనా ఎనిమిదో తారీఖున జరుగుతున్న క్యాబినెట్ మీటింగ్లో ప్రభుత్వం ఖచ్చితంగా దిగి రావాలి అని అభ్యర్థులకు ఉన్నటువంటి డిమాండ్స్ అవన్నీ కూడా ప్రభుత్వం ఖచ్చితంగా ఇప్పుడైనా అభ్యర్థుల బాధను గత ఏడు సంవత్సరాలు బట్టి ఇప్పుడు డిఎస్సి రాయకుండా పోతున్నటువంటి అభ్యర్థుల బాధ కళ్ళల్లో వారి యొక్క కుటుంబంలో ఉన్నటువంటి బాధ అండి. దయచేసి జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి మిత్రులారా. DYFI ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అనేక పోరాటాలు ద్వారా సాధించుకున్న డిఎస్సి నోటిఫికేషన్లు అభ్యర్థులు చదువుకోవడానికి తొంభై రోజుల సమయం ఇవ్వాలి అని, రెగ్యులర్ నోటిఫికేషన్ లేనందున డిఎస్సి అభ్యర్థులకు వయోపరిమితి నలభై ఏడుకి పెంచాలి అని, ఒక జిల్లాకు ఒకే పేపర్ ఉండాలని తదితర డిమాండ్లతో రేపు అనగా బుధవారం ఏడు ఐదు ఉదయం అన్ని జిల్లాల్లో సమయం వృధా కాకుండా పుస్తకాలు తెచ్చుకుని గుర్తుపెట్టుకోండి చదువుతూ DYFI ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాల్లో పాల్గొనండి.
మన ముందు మరో మార్గం లేదు. మన భవిష్యత్ కోసం మనమే పోరాడాలి. గుర్తుపెట్టుకోండి, మే ఎనిమిదిన విజయవాడలో ధర్నా చౌక్లో DYFI ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేద్దాం. ఆ రోజు మనకు మద్దతుగా పీడిఎఫ్ మాజీ ఎమ్మెల్సీలు కెఎస్ లక్ష్మణరావు గారు, ఐవి గారు, గోపిమూర్తి గారు పాల్గొంటారు. మీరంతా హాజరైతే తప్ప విజయం సాధిస్తాం. భగత్ సింగ్ స్ఫూర్తితో పోరాడుదాం. DYFI ఆధ్వర్యంలో అసలు సిసలు ఉద్యమం చేద్దాం. సో ఇక్కడ మనకి DYFI రాష్ట్ర కార్యదర్శి రామన్న గారు, సో మిగిలినటువంటి వారి యొక్క ఫోన్ నంబర్లు అన్నీ ఉన్నాయండి. దయచేసి ఇక్కడ మిత్రులారా, ఇంతవరకు నిజంగా కోచింగ్ సెంటర్స్ వారికి ఇది మా రిక్వెస్ట్ ఏంటంటే, మీరు గత ఏడు సంవత్సరాల నుంచి అనేక మందికి, చాలామంది అభ్యర్థులకైతే కనుక కోచింగ్ ఇచ్చారు, చాలా సంతోషం, ప్రతి ఒక్కరికి కూడా స్వాగతిస్తున్నాం. కానీ ఇప్పుడు మీ వంతు వచ్చింది. నిజంగా మీరు డిఎస్సి కోచింగ్లు నడుపుతున్నటువంటి అభ్యర్థులు కనుక, ఎందుకంటే మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని ఎంతగానో రిక్వెస్ట్ చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. సార్ ఇది నాది లాస్ట్ డిఎస్సి సార్, ఏంటి సార్ ఇది నాకు వయోపరిమితి లేకుండా అని మిమ్మల్ని అర్థిస్తున్నటువంటి వారు ఉన్నారు. మీరు ఈ ఉద్యమాన్ని, సో ఈ ఆందోళన మీరు పూనుకోకపోతే, మీ దగ్గర ఉన్నటువంటి అభ్యర్థులకి మీరు తెలియజేయకపోతే, సో మనమే నిజంగా డిఎస్సి అభ్యర్థుల్లో ఆ ఉద్యోగం రాకుండా అడ్డు వేస్తున్నటువంటి వాళ్ళు ఎందుకు కాకూడదు? ఒకటి ఆలోచించండి. కనీసం మనం సో ప్రోత్సహించి పంపించేటువంటి కార్యక్రమాన్ని చెయ్యాలి. ఇదిగోండి ఇక్కడ మీకు రామన్న గారిది, అలాగే రాము గారు అధ్యక్షులు, అనంతపురం జిల్లా, సత్యసాయి జిల్లా, కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, ఇలా అన్ని జిల్లాలలో ఉన్నటువంటి ఆయా సోదరులు వారి ఫోన్ నంబర్లు అండి. చాలామందికి మీరు వారికి కాల్ చేసైనా మెసేజ్ చేసైనా సరే చక్కగా మీరు వారితో మాట్లాడి, అంతేగాని చెయ్యండి సార్, బాగా చేయండి సార్ అలా కాదు, అలాంటివి వద్దండి. అదేనా కడప, అన్నమయ్య డిస్టిక్, తిరుపతి, చిత్తూరు, నెల్లూరు. సో ఇక్కడ వారి యొక్క ఫోన్ నెంబర్లు ఉన్నాయి. నేను మీకు ముందే చెప్తున్నా, ఫోన్ చేసేసి మీరు చేసేయండి సార్, మీకు కుదరట్లేదు సార్, సో ఇంట్లో నాకు ఆ పని ఉంది ఈ పని ఉందని దయచేసి ఇవన్నీ వద్దండి, ఇవన్నీ వద్దు. ఎందుకంటే నిజంగా ఇప్పుడు సో సిలబస్ దృష్ట్యా మీకు తెలుసు, ప్రభుత్వం వాదన ప్రభుత్వం ఉంది, కానీ అభ్యర్థుల వాదన, వయోపరిమితి వాదన, ఒకే జిల్లాకు ఒకే పేపర్ తెలంగాణలో పెట్టి ఆంధ్రాలో ఎందుకు పెట్టరు? అదేందా? సో ఇక్కడ మనకి తెలంగాణలో ఆల్రెడీ టెట్ ఇచ్చి రెండు టెట్లు ఇచ్చి డిఎస్సికి వెళ్తున్నారు. కనీసం రెండు వేల ఇరవై నాలుగులో టెట్లు ఇచ్చారు, ఇవ్వలేదని చెప్పట్లే. రెండు వేల ఇరవై ఐదులో కనీసం ఆ పరిస్థితి లేకుండా పోయింది. ఇప్పుడు మనకి మీరు మీరు ఇక్కడ చేయాల్సింది ఇది. దయచేసి ఏమంటే నేను అభ్యర్థులకి నేనేమి మా అభ్యర్థులు కానీ నా దగ్గర నా సర్కిల్లో ఉన్నటువంటి వాళ్ళకి ఏం తక్కువ చేయట్లే, వాళ్ళకు కూడా ఎప్పటికప్పుడు ఇవి పెడుతూనే నేను ప్రాక్టీస్ పెడుతూనే చదివిస్తూనే ఉన్నాం.
సో దయచేసి మిత్రులారు గుర్తుపెట్టుకోండి, మిమ్మల్ని ఎవరిని కూడా DYFI కానీ రెండు ఇంకొక వేరే వేరే ఎవరు కూడా మీకు చదవకండి అని చెప్పట్లేదు. అందరూ చదువుకుంటూ సో మనం నిరసన వ్యక్తం చెయ్యాలి, చదువుకుంటూనే ఏదైనా చెయ్యాలి, అంతేగాని చదవటం మానేయండి అని ఎవరూ చెప్పట్లే. సో నిన్ను నా ఆధ్వర్యంలో ఉన్నటువంటి నా అభ్యర్థులందరికీ నేను ప్రతి ఒక్కరికి చక్కగా ఒక ప్లానింగ్ ఇచ్చుకుంటా చదివించుకుంటానే సో నేను ముందుకు తీసుకుని వెళ్తున్నాను. దయచేసి మిత్రులారు గుర్తుపెట్టుకోండి, ఇది మంచి అవకాశం. ప్రభుత్వం ఖచ్చితంగా దిగి వచ్చి వయోపరిమితి రోజులు పెంచాల్సిందే. ఇది ప్రభుత్వానికి.